హాయ్ గైస్, నమస్తే. శారీరకంగా మానసికంగా రెండు వైపులా కొన్ని సమస్యలు మనుషులకు ఉన్నట్టే జంతువులకు కూడా ఉంటాయనే విషయం మనకు తెలిసినదే. ఆ కోవలో చూస్తే ఏనుగులు కూడా ఉన్నాయి. ఎంటైర్ నా karnataka road trip ఇప్పటి వరకు ఎక్కువ దేవాలయాలని చూశాను. నా లాస్ట్ వీడియో సాగర్ దగ్గర ఇక్కేరి అనే ఊర్లో అఘోరేశ్వర దేవాలయం, తర్వాత చతుర్ముఖ ఆలయం అని జైనుల దేవాలయం చూశాను. ఈ రెండు చూసిన తర్వాత షిమోగాలో రాత్రి స్టే చేశాను. మరుసటి రోజు ఉదయమే తీర్థహల్లి శృంగేరి వైపు వెళ్తున్నాను. సో ఆ వెళ్ళే దారిలో ఒక పెద్ద అడవి ఎదురొస్తుంది. ఆ అడవిలో సకరేబైలు అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ Sakrebyle elephant training camp అని ఒక శిబిరాన్ని అటవీ శాఖ వారు నిర్వహిస్తున్నారు. ఎలానూ అదే దారిలో వెళ్తున్నాను కదా, చూద్దామని వెళ్తున్నాను. నాతో పాటు రండి, మీరు కూడా చూద్దురు కానీ. ఈ ఏనుగుల శిక్షణా శిబిరం తుంగా అనే నది ఒడ్డున ఏర్పాటు చేశారు. చాలా పెద్ద ప్రాంగణం ఇది. అడవుల్లో ఉండే కొన్ని ఏనుగులకు పోషక ఆహార లోపాలు, అలానే మానసిక సమస్యలు అంటే ప్రవర్తన లోపాలు ఉన్న వాటిని గుర్తించి ఇక్కడకు తెచ్చి వాటిని క్యూర్ చేస్తూ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇదంతా కర్ణాటక అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ శిబిరంలో 21 ఏనుగులు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయమే 8:30 నుండి 11:30 వరకు ఈ శిబిరంలోనే ఏనుగులను ఉంచుతారు. ఆ సమయంలోనే వీటిని చూడటానికి పర్యాటకులను లోపలికి అనుమతిస్తారు. ఆహా, మావటి వాళ్ళు స్నానాలు చేయిస్తుంటే ఎంత ఆనందంగా చేయించుకుంటున్నాయో. వాటికి మసాజ్ చేసినట్లు ఉంటుందనుకుంటున్నా. మసాజ్ మనిషికి ఎంతటి హాయినిస్తుందో అలానే ఈ ఏనుగులకు కూడా అనుకుంటా. దానినే థెరపీ అని అంటారేమో. మనుషులకు ఏనుగులకు మధ్యన ఎంతటి బాండింగ్ ఉంటుందో చూడండి. ఏనుగుల మానసిక స్థితి, వాటి ప్రవర్తన ఇలాంటి వాటి మీద రీసెర్చ్ చేసేవారికి ఇదొక మంచి అవకాశం. చూడటానికి వచ్చిన పర్యాటకుల చేత కూడా ఏనుగులను స్నానాలు చేయిస్తారు. వాటికి ప్రత్యేక రుసుము ఉంది, జస్ట్ 100 రూపాయలు మాత్రమే. అలానే ఎలిఫెంట్ రైడింగ్ కూడా ఉంది. అయితే లోపల మాత్రమే తిప్పుతారు. పిల్లలకు చాలా బాగుంటుంది. దానికి 75 రూపాయలు ఫీ తీసుకుంటున్నారు.
ఈ సక్రేబైలు శివమొగ్గ నుండి తీర్థహల్లి వెళ్ళే దారిలో అంటే 14 కిలోమీటర్ల దూరంలో ఎడమ వైపున ఉంటుంది. నేనంటే పూర్తిగా karnataka road trip వేశాను కాబట్టి దారిలో ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా వీడియో విశేషాలు. మరో వీడియో మరో కొత్త ప్రదేశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.